ప్యాడీ కొనుగోలులో 11 కోట్ల కుంభకోణం జరిగిందనే ఆరోపణలున్నాయన్నారు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ రవీందర్ సింగ్. ధాన్యాన్ని సేకరించేందుకు టెండర్ పెట్టారని, ఒక బస్తాకు 2,223 రూపాయలు అయితే అదనంగా 200 వసూలు చేస్తున్నారని ఆరోపించారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన రవీందర్ సింగ్ ప్యాడీకి అవసరమైన గన్ని బ్యాగ్స్ ఒక్క బ్యాగుకు 14 రూపాయల నుంచి 18 రూపాయలకు ఎండ్ అవుతుందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం 18 రూపాయల నుంచి 24 రూపాయల వరకు అదనంగా వసూలు చేస్తుందన్నారు. ఒక గన్నీ బ్యాగుల విషయంలోనే 50 కోట్లు దోచుకుంటున్నారని, కాంగ్రెస్ పాలనలో గన్నీ బ్యాగు బరువు 5.85 గ్రాముల నుంచి 400 గ్రాములకు పడిపోయిందన్నారు. ప్యాడీపై వచ్చే కమిషన్లు రాహుల్ గాంధీకి వెళ్తున్నాయా లేక రేవంత్ రెడ్డికి వెళ్తున్నాయా తేల్చాలని డిమాండ్ చేశారు. సివిల్ సప్లైలో జరుగుతున్న అవినీతిపై ఆ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు. నేను karimnagar మేయర్గా ఉన్నప్పుడు విదేశాలకు వెళ్లేందుకు పర్మిషన్ దొరకలేదని, కానీ ఇప్పుడు సునీల్ రావుకు ఎలా దొరికిందో అర్థం కావడం లేదన్నారు. సునీల్ రావు ప్రభుత్వం పర్మిషన్ తీసుకున్నాడో లేదో స్పష్టత లేకుండా పోయిందన్నారు. నగర ప్రథమ పౌరుడు 5 రోజులకు మించి సెలవులో వెళ్తే మరొకరికి బాధ్యత అప్పచెప్పాలని, మరి ఎవరికి బాధ్యతలు అప్పగించాడో అర్థం కాకుండా పోయిందన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక్క సంచికి 14 రూపాయల 50 పైసలు నుంచి చివరి వరకు, అంటే ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి 18 రూపాయల వరకే టెండర్లు పెట్టి, నేను అప్పుడు సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్, 14 రూపాయల 50 పైసలు మొదలుకొని 18 రూపాయలకే ఎండ్ అయింది. కానీ ఈరోజు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్క సంచికి 18 రూపాయల 50 పైసల నుండి 24 రూపాయలు కొంటుండ్రు. దాదాపు ఒక 30 నుంచి 50 కోట్ల మధ్యన ఇది ఒక కలెక్షన్ కింగ్ లెక్క మారిపోయినారు. దాంతోపాటు వాళ్ళకి ఇంకొక సులభాన్ని కూడా ఇచ్చిండ్రు. ఒక్కొక్క సంచి వెయిట్ ఎంత ఉండాలి, సర్వసాధారణంగా ఈ వరం మనం గమనించాం మనం. ఒక సంచి వెయిట్ కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క గన్ని బ్యాగును జోకి తీసుకుంటుంటే ఒక్కొక్క సంచికి ఎంత ఉండాలంటే 585 గ్రాములు ఉండాలి. 585 గ్రాములు ఉండాలి. ఇప్పుడున్నది 450 గ్రాములే. నువ్వు సంచిలో నాణ్యతలో తప్పు తీసుకుంటున్నావు, రేట్లలో పెంచిస్తున్నావు. మరి ఎవరికి పోతున్నాయి ఈ కమిషన్లు? నేను ఈరోజు తీవ్రంగా మీపై ఒక ఆరోపణ చేస్తున్నా. ఇదేమన్నా ఆర్ఆర్ ట్యాక్స్గా రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి ఇస్తుండ్రా, లేకపోతే నెల నెల ఏమైనా మామూలు పెట్టుకున్నారా సివిల్ సప్లైకి వెళ్ళి ఇటు రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి ఇవ్వాలని? ఏది ముడితే నువ్వు ప్యాడీ కొంటే కుంభకోణం, బియ్యం కొనాలని కుంభకోణం, గన్ని బ్యాగ్ కొంటే కుంభకోణం, గన్ని బ్యాగ్ తీసుకుంటే కుంభకోణం.